మెదక్ జిల్లా నర్సాపూర్ క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతాలక్ష్మారెడ్డి మాట్లాడుతూ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అవినీతి ఆరోపణలో కూరుకుపోయిన వారే పార్టీ నుండి వెళ్లారని, వారితో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదని, నిజమైన కార్యకర్తలు ఉద్యమ నాయకులు బీఆర్ఎస్ లోనే ఉన్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రగౌడ్, మన్సూర్, మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, వైస్ చైర్మన్ నహీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
భావిస్తా ఉన్నా, దానిపైన ఏం కామెంట్స్ చేయను. కానీ కాకపోతే ఏంటంటే ఈరోజు నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలు మాత్రం ఎవ్వరు కూడా వీడలేదు. ఇంకా ఏంటంటే గ్రామాల్లో బాగా జీర్ణరీత అప్పటి నుంచి ఉద్యమం సమయం నుంచి ఉన్నటువంటి నాయకులు అయితే ఇంకా కూడా చాలా స్ట్రాంగ్గా పార్టీ కోసం పనిచేస్తాం, కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న నాయకులందరి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరిట మోసం చేసిందని, రైతుల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని, ఈరోజు కొనుగోలు కేంద్రాలు సరిగ్గా ఇంకా ఏర్పాటు చేయలేదని, ఇచ్చిన ప్రకారంగా ఈరోజు ఐదు వందల రూపాయల బోనస్ ప్రతి పంటకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఇదేంటంటే ప్రజలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు ఆరోగ్య పరిస్థితి బాగాలేకున్నా కొద్ది రోజులు లోపల ఉండడం వల్ల మరి ఒక స్తబ్దత ఏర్పడ్డా మళ్ళీ ఈరోజు వారు జనాల్లోకి రావడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.